ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇన్నల్ అబ్రార లఫీ నయీమ్ వ ఇన్నల్ ఫుజ్జార లఫీ జహీమ్. యస్లౌనహా యౌమద్దీన్ వమా హుమ్ అన్హా బిగాయిబీన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభు అయిన అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం, సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మనము సృష్టి ప్రభువు సర్వమానవాళి కోసము అంతిమంగా అవతరింపజేసినటువంటి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభై రెండవ అధ్యాయం పదమూడు నుండి పదిహేడు వాక్యాల అరబీ మూలంను పఠించి వినిపించాను. ఈ వాక్యాలలో దైవం ఎవరైతే దైవభీతి పరులు ఉంటారో, సజ్జనులు ఉంటారో, మంచి పనులు చేస్తూ ఉంటారో వారు, అలాగే ఎవరైతే దుర్జనులు ఉంటారో, చెడు పనులు చేస్తూ ఉంటారో మరి వారు, వీరిరువురు ఎక్కడికి వెళ్తారో తెలియజేస్తున్నాడు. చూడండి దీని యొక్క అనువాదము. నిశ్చయంగా సజ్జనులు సుఖ సంతోషాలలో తేలియాడుతూ ఉంటారు స్వర్గంలో. నిస్సందేహంగా దుర్జనులు భయంకరమైనటువంటి నరకానికి ఆహుతి అయిపోతారు. తీర్పు దినం నాడు వారు అందులో ప్రవేశిస్తారు. మరి అందు నుండి వారు ఏమాత్రం కూడా బయటపడలేరు. తీర్పు దినం అంటే మీకేమైనా తెలుసా? మరి ఆ రోజు ఏ మనిషి కూడా ఏదైనా చేయడం అనేది ఎవరికి కూడా సాధ్యం కానటువంటి రోజు. ఆనాడు తీర్పు ఇచ్చే అధికారం పూర్తిగా ఆ దైవం చేతుల్లోనే ఉంటుంది. మహాశైలరా, పరలోకంలో మరణానంతరము మనం ఎదుర్కొనే ఆ తీర్పు దినంలో ఎవరైతే సాఫల్యాన్ని పొందుతారో, ఎవరైతే మరి నష్టపోతారో, ఈ ఇరువురు గురించి దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. మనలో ప్రతి ఒక్కరం కూడా మృత్యువుకు చేరుకునే వాళ్ళమే. ప్రతి ఒక్కరం కూడా మృత్యువును చవి చూడవలసి ఉండేవాళ్ళమే. అయితే దైవం దృష్టిలో రెండే రెండు వర్గాలు, ఒకటి మంచివారు, రెండు చెడ్డవారు. ఒకరు విశ్వాసులు, రెండు విశ్వసించని వాళ్ళు. అంతే, ఈ రెండు వర్గాలు తప్ప మరొక వర్గం అనేది దైవం వద్ద లేదు. ఇక ఇవన్నీ కూడా మనం కల్పించుకున్నవే. నాది ఈ మతము, నీది ఆ కులము, నాది ఈ భాష, నీది ఆ భాష, ఇవన్నీ కూడా మనుషులు మనమందరము కలిసి మరి మానవ మానవాళిని విడిపోయే విధంగా ఇవన్నీ కూడా కల్పించుకున్నది. కానీ దైవం దృష్టిలో మాత్రము కేవలము రెండే రెండు వర్గాలు, మంచివారు, చెడ్డవారు, స్వర్గానికి పోయేవారు, నరకానికి పోయేవారు. ఎవరు స్వర్గానికి పోయేవారు తెలియజేస్తున్నాడు. ఎవరైతే దైవం ఒక్కడే అని విశ్వసిస్తారో, ఎవరైతే తమ జీవితాన్ని ఆయన నిర్ణయించినటువంటి పద్ధతిలో నడుచుకుంటారో, ఎవరైతే ఆయన ఆజ్ఞ మేర మరి జీవితం గడుపుతారో వారు సజ్జనులు, స్వర్గానికి పోయేవారు, విశ్వాసులు. మరి ఎవరైతే దీనికి వ్యతిరేకంగా దైవానికి సాటిని సమానాన్ని కల్పిస్తూ ఉంటారో, మరి ఎవరైతే దైవం ఒక్కడు అన్న సత్యాన్ని తిరస్కరిస్తారో, ఎవరైతే దైవం కూడా మనిషేనండి, మానా మాలాంటి బలహీనతలు ఉండేవాడు అని ఎవరైతే దైవానికి సాటి సమానం కల్పిస్తుంటారో, ఇక జీవితాన్ని తమ ఇష్టం వచ్చినట్లు నడుచుకుంటూ ఉంటారో, మరి ఇటువంటి వారు విశ్వాసులు అనిపించుకుంటారు. మరి వారి యొక్క తుది నివాసము నరకము. ప్రాపంచిక వైభోగాలు కొద్ది రోజుల పాటు వారు అనుభవించవచ్చు, పెద్ద పెద్ద హోదాలు, అంతస్తులు, డబ్బులు, దర్పాలు ఉండవచ్చు. కానీ అంతిమంగా జరిగే ఆ తీర్పు దినం నాడు వారు మాత్రము వైఫల్యాన్ని చవి చూడవలసి ఉంటుంది. మహాశిలారా, దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనేక విషయాలు తెలియజేశారు, జరగబోయే విషయాలు. అందులో ఒకటి మన మరణానంతరం ఏమవుతుంది అన్న విషయాన్ని గురించి కూడా దైవ ప్రవక్త తెలియజేశారు. చూడండి, ఒక విశ్వాసి యొక్క మరణం ఏ విధంగా ఉంటుంది అంటే, విశ్వాసికి తెలుస్తుంది, నేను ఒక రోజున దైవం ముందు నిలబడాలి, ఆయన కలుసుకోవాలి అని మృత్యువుకు దగ్గరగా వచ్చినటువంటి వ్యక్తి ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే అతను చేసినటువంటి కొన్ని తప్పులు ఉన్నప్పుడు దైవము మరి మరణానికి ముందు కొన్ని బాధలు కల్పించి కల్పించడం ద్వారా అతను చేసినటువంటి ఆ తప్పులు పూర్తిగా ఇక్కడ పరిహారాన్ని చేయడం జరుగుతుంది. దైవం ముందు వెళ్ళినప్పుడు మరి అతని కర్మల పత్రంలో ఏ విధమైనటువంటి పొరపాట్లు, తప్పులు, పాపాలు ఉండవు. అందుకని చూడండి, మనం చూస్తుంటాం కొంతమంది మరణానికి ముందు చాలా బాధలు పడుతుంటారు, హాస్పిటల్స్ చుట్టూ తిరగడము, ఈ విధంగా. ఇవన్నీ కూడా వారు చేసే చిన్న చిన్న పొరపాట్లను మన్నించే విధంగా దైవం ఈ విధమైనటువంటి కష్టాలు పెడుతూ ఉంటాడు. మరి ఒక దైవదూత, ప్రాణాన్ని తీసే ఒక దైవదూత మరి రావడం జరుగుతుంది. అతనిని చూసి ఆ దూత నీకు శాంతి కలుగుగాక అని అతనికి ఒక సంతోషకరమైనటువంటి వార్తను ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అతను విశ్వాసిగా జీవితం గడిపాడు. ప్రాపంచిక వైభవ వైభోగాల వెంట అతను ఎంత మాత్రం కూడా పడలేదు. మరి దైవం నిర్ణయించినటువంటి హద్దుల్లోనే అతని జీవితం గడిపాడు. ఇటువంటి వ్యక్తికి ఆ దూత శుభవార్తనిస్తాడు. నీవు నీ జీవితాన్ని దైవం యొక్క ఇష్టం మేర జీవితం గడిపావు నువ్వు, కాబట్టి ఆయన నీకు స్వర్గం అనే సంతోష శుభవార్తనిస్తున్నాడు, ఆనందించు అని అతని ప్రాణాన్ని అత్యంత తేలికగా తీసుకోవడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ఒక పిండిలో ఏదైనా ఒక వెంట్రుక పడితే ఎంత తేలికగా మనం తీయగలమో అంత తేలికగా ఆ విశ్వాస యొక్క ప్రాణాన్ని ఆ దూత తీసుకుంటాడు. తీసుకుని మరి ఒక సువాసనను వెదజల్లే ఒక బట్టలో ఆ ప్రాణాన్ని చుట్టి ఆకాశం వైపునకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. మొదటి ఆకాశం వైపునకు రాగానే అక్కడ ఉన్నటువంటి దూతలు అడుగుతారు, ఈ ఈ పవిత్రమైనటువంటి ఆత్మ ఎవరిది అని. అప్పుడు ఆ దూత చెప్తాడు, ఈ పవిత్రమైనటువంటి ఆత్మ పలానా వ్యక్తికి పుట్టినటువంటి పలానా వ్యక్తి, మరి పలానా ప్రాంతంలో ఉన్నటువంటి పలానా వ్యక్తి అని చెప్పడం జరుగుతుంది. ఆ దూతలు కూడా ఆ ఆత్మకు స్వాగతం పలుకుతారు. ఓ పవిత్రాత్మ, నీకు స్వాగతం కలుగుగాక, నీవు దైవం విధించినటువంటి హద్దుల్లో నీ జీవితాన్ని గడిపావు అని వారు కూడా మరి welcome చెప్పడం జరుగుతుంది. మహాశిలారా, ఆ తర్వాత ఆ ఆత్మను సప్తాకాశాలు దాటిన తర్వాత దైవం యొక్క సన్నిధిలో పెట్టినప్పుడు సృష్టి ప్రభు మరి చెప్పడం జరుగుతుంది, నా ఈ దాసుని యొక్క ఆత్మను స్వర్గానికి పోయే వారి యొక్క జాబితాలో రాయండి, తిరిగి అతనిని ఈ భూమిపైకే తీసుకుని వెళ్ళి అందులోనే పెట్టండి, ఎందుకంటే నేను భూమి నుండి అతన్ని పుట్టించాను, తిరిగి అక్కడి నుండి అతనిని లేపుతాను అని చెప్పగానే ఆ ఆత్మను తీసుకుని వచ్చి మరి ఆ ఎక్కడైతే మనను పూడ్చిపెట్టడం జరుగుతుందో మరి అక్కడే ఆ ఆత్మను పెట్టడం జరుగుతుంది. మరి మహాశిలరా, ఇదంతా గడిచిన తర్వాత ఇద్దరు దైవదూతలు మరొక ఇద్దరు దైవదూతలు ఆ సమాధిలో మరి రావడం జరుగుతుంది. ఈ వ్యక్తి ఆశ్చర్యపోతుంటాడు, ఎవరు వీరు అని చెప్పేసి. వారు పరిచయమైనటువంటి వ్యక్తుల్లాగా మరి తెల్లటి వస్త్రాలు ధరించి ఆ దూతలు రావడం జరుగుతుంది. రాగానే మూడు ప్రశ్నలు వాళ్ళు వేస్తారు.
అందులో మొదటి ప్రశ్న ఏమిటంటే, నీ ప్రభువు ఎవరు అని మొదటి ప్రశ్న వేయడం జరుగుతుంది. నీ దైవం ఎవరు? నీ సృష్టికర్త ఎవరు? నీవు నీ ప్రపంచంలో జీవితం గడిపావు కదా అరవై, డెబ్భై, ఎనభై, తొంభై సంవత్సరాల పాటు. ఈ సంవత్సరాలలో నీవు నీ దైవాన్ని గుర్తించావా? ఆయన గురించి తెలుసుకున్నావా? ఆయన ఎవరో అన్వేషించావా అని నీ ప్రభు ఎవరు అన్న మొదటి ప్రశ్న వేయడం జరుగుతుంది. రెండవ ప్రశ్న, నీ ప్రవక్త ఎవరు అంటే నీవు ఏ ప్రవక్త కాలంలో పుట్టినవాడవు? ఎందుకంటే ప్రతి జాతికి కూడా దైవం ఒక ప్రవక్తను పంపాడు. ఆ జాతి ఆ ప్రవక్త మార్గదర్శకత్వం, ఆయన మార్గాన్ని మనం తప్పనిసరిగా అనుసరించాలి. కాబట్టి ఏ జాతిలో కూడా ప్రతి జాతిలో కూడా ప్రవక్తను దైవం పంపాడు కాబట్టి ఆయా జాతి ప్రజలు ఆయా ప్రవక్త యొక్క అనుచర సమాజంగా పరిగణింపబడతారు. ఇప్పుడు ఉదాహరణకు మనమందరం కూడా ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క అనుచర సమాజం. ఆయన తర్వాత పుట్టిన వారందరూ కూడా మరి ఆయనకు అనుచర సమాజము, ఆయన మనందరి ప్రవక్త. ఈ సంగతి తెలిసిన వాడు వెంటనే నా ప్రవక్త ముహమ్మద్ అండి సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పడం జరుగుతుంది. మరి నీ ప్రభు ఎవరు అంటే ఆ సృష్టి ప్రభువే, ఆ ఏకైక దైవమే. ఎవరైతే సమస్తాన్ని సృష్టించాడో, ఎవరైతే మానవులందరినీ సృష్టించాడో, మానవులందరి జనన మరణాలకు ఎవరైతే కారకుడో ఆయనే నా ప్రభు అండి అని పిలవ చెప్పడం జరుగుతుంది. ఇక మూడో ప్రశ్న, నీ ధర్మం ఏమిటి అని అని అడగడం జరుగుతుంది. అంటే నీవు ఏ మార్గాన్ని అనుసరించావు ప్రపంచంలో? తాత ముత్తాతల మార్గాన్ని అనుసరించావా, లేక నీ బుద్ధిని వివేకాన్ని ఉపయోగించి మార్గాన్ని కనుక్కున్నావా? మహాశిలారా, మనిషి పుట్టిన దగ్గర నుండి చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చే వరకు కూడా దైవ మానవాళికి ఒకే ధర్మాన్ని బోధించాడు, ఒకే మార్గాన్ని బోధించాడు, ఒకే పద్ధతిని బోధించాడు. అదేమిటి? మనిషి తనను పుట్టించినటువంటి సృష్టికర్తకు మాత్రమే ఆరాధన చేయాలి, ఆయన ఒక్కనికి మాత్రమే లొంగి జీవితం గడపాలి, ఆయన ఆజ్ఞ మేర జీవితం గడపాలి. ఈ ఈ మార్గమే, ఈ ధర్మమే మానవాళికి బోధించాడు. దీనినే మనం సనాతన ధర్మం అంటాము, దీనినే మనము ఏకేశ్వరోపాసన అని పిలుస్తాము, దీనినే నిత్య జీవం అని చెప్పేసి మనం పిలుస్తాము, దీనిని అరబీ భాషలో ఇస్లాం అని పిలుస్తాం. మహాశిలారా, పేర్లు వేరు కావచ్చు, కానీ విధానము పద్ధతి ఒకటే. అది మనిషి తన సృష్టికర్తకు మాత్రమే జవాబుదారీగా ఉండాలి, ఆయన ఒక్కనికి మాత్రమే భయపడాలి. మరి ఈ సంగతి తెలిసిన వాడు నా ధర్మము ఏకేశ్వరోపాసన అని, ఒకే దైవాన్ని ఆరాధించడం అని, అలాగే అరబీ భాషలో ఇస్లాం అని అతను చెప్తాడు. మరి ఈ సంగతి తెలియని వాడు అతను తెల్లమొహం వేసుకుని చూస్తుంటాడు మహాశిలరా. అక్కడ మరి అటువంటి వ్యక్తికి వినాశనమే. కాబట్టి ఈ మూడు ప్రశ్నల యొక్క జవాబే మన జీవితం అంతా కూడా. మన ప్రభువు ఎవరు, మన ధర్మం ఏమిటి, మన ప్రవక్త ఎవరు, ఈ మూడు ప్రశ్నల తర్వాతే మిగతావన్నీ కూడా. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ప్రధానంగా ఈ రోజున మనం తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, దైవం దృష్టిలో రెండే రెండు వర్గాలు రెండే రెండు గ్రూపులు ఉన్నాయి. ఒకటి మంచివారు, రెండోది చెడ్డవారు. మంచివారు విశ్వాసులుగా ఉంటారు, దైవాన్ని నమ్ముతారు, దైవ భీతిని కలిగి ఉంటారు, వారు స్వర్గానికి వెళ్తారు. మరి అవిశ్వాసులు దైవాన్ని విశ్వసించరు, విశ్వసించిన ఆయనను మనిషితో సమానంగా భావిస్తుంటారు. మరి అటువంటి వారు మరి శాశ్వతమైనటువంటి వైఫల్యాన్ని మరి చవి చూస్తారు. ఈ రెండు వర్గాలు తప్ప మూడో వర్గం లేదు. అల్లాహ్ మనందరికీ మంచిని చేయాలని వేడుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.